ఆస్తి కోసం కన్న కూతుర్నే చంపేసిన ఘటన మూడేళ్ల అనంతరం వెలుగు చూసింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా చనిపోయినట్లు గతంలో పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. అయితే తాజాగా వచ్చిన ఫోరెన్సిక్ రిపోర్ట్లో విస్తుగొలిపే వాస్తవాలు వెలుగు చూడడంతో పోలీసులను సైతం ఇవి విస్మయానికి గురి చేశాయి. తణుకు మండలం ముద్దాపురం గ్రామంలో చోటు చేసుకున్న ఈ ఘటన సంచలనంగా మారింది. ముద్దాపురం గ్రామానికి చెందిన ముల్లపూడి నాగహారిక తాడేపల్లిగూడెం ప్రైవేట్ కళాశాలలో బీటెక్ చదువుతోంది. రెండు వేల ఇరవై రెండు నవంబర్ పన్నెండున ఉదయం లేచి చూసేసరికి హారిక తన పడక గదిలో మంచంపై సజీవ దహనమై ఉంది. అయితే cell phone charger short circuit కావడంతో మంటలు చెలరేగి ఆమె మృతి చెందినట్లుగా తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నాగహారిక తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదుతో అనుమానాస్పద మృతిగా పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే హారికను ఉద్దేశపూర్వకంగానే హత్య చేశారంటూ అప్పట్లో మేనమామ అలాగే తన అమ్మమ్మ ఆరోపించారు. ఇక తాజాగా ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చింది. ఈ రిపోర్ట్లో విస్తుపోయే విషయాలు వెలుగు చూశాయి. ముందుగా యువతి తల పగలగొట్టి ఆపై పెట్రోల్ పోసి నిప్పంటించి హత్య చేసినట్లు ఆధారాలు లభించాయి. ఫోరెన్సిక్ రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని పోలీసులు అనుమానాస్పద మృతి కేసును హత్య కేసుగా మార్చి దర్యాప్తు ప్రారంభించారు. నాగహారిక తండ్రి ముల్లపూడి శ్రీనివాస్తో పాటు సౌతి తల్లి ముల్లపూడి రూపాలను అరెస్ట్ చేసి పోలీసులు రిమాండ్కి తరలించారు. నాగహారిక తాడేపల్లిగూడెంలోని ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ మూడో సంవత్సరం చదువుతుండగా సెలవులకి ఇంటికొచ్చి మృతి చెందడం అప్పట్లో సంచలనంగా మారింది. ముద్దాపురం గ్రామానికి చెందిన శ్రీనివాస్ మొదటి భార్య కుమార్తె నాగహారిక. శ్రీనివాస్ మొదటి భార్య వసంత రెండు వేల మూడులో అనుమానాస్పద రీతిలో మృతి చెందింది. మొదటి భార్య మరణించడంతో శ్రీనివాస్ రెండు వేల తొమ్మిదిలో ముల్లపూడి గ్రామానికి చెందిన రూపను రెండో వివాహం చేసుకున్నాడు. ఇది ఇలా ఉంటే నాగహారిక పేరు మీద ఎకరం పొలం ఉంది. అలాగే వసంత మృతి చెందిన తర్వాత ఆమె ద్వారా సంక్రమించిన మరో మూడు ఎకరాలు కూడా నాగహారికకు వచ్చే అవకాశం ఉంది. దీంతో నాగహారికకు సంక్రమించే ఆస్తిపై కన్నేసిన సవతి తల్లి రూప ఆమె హత్యకు ప్లాన్ చేసింది. ఈ హత్యకు నాగహారిక తండ్రి శ్రీనివాస్ సైతం సహకరించాడు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదకొండున రాత్రి నాగహారిక నిద్రిస్తున్న సమయంలో ఆమె తలపై కొట్టి హత్య చేసి అనంతరం మంచం పైన పెట్రోల్ పోసి నిప్పు పెట్టారు. తెల్లారేసరికి ఏమీ తెలియనట్లు పోలీసులకు సమాచారం అందించారు.
ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ హనుమంతరావు అందిస్తారు. రైట్, గుడ్ ఈవినింగ్ హనుమంతరావు. అసలు ఏంటి మిస్టరీ మర్డర్ కేసు ఏంటి, అసలు ఏం జరిగింది అక్కడ?
Good good evening. అయితే ఇది గుడ్ ఈవినింగ్ రాజ్ కుమార్. ఇది అయితే తణుకు మండలం మల్లాపురం గ్రామానికి చెందిన మల్లపూడి శ్రీనివాస్ రెండో భార్య అతను కలిపి ఈ ఈమెని చంపినట్లుగా మనకి ఈ మధ్య తెలిసింది. అంటే పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ లో మూడు మూడు సంవత్సరాల నుంచి నడుస్తున్నా సరే ఇప్పుడే తెలిసింది. ఆ దీన్ని ఇది ఏ కోణంలో చూడాలంటే ఆస్తి కోసం కూతుర్ని చంపిన కోణంలో చూస్తున్నారు. అయితే ఆ ఈ రెండో భార్యకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆస్తి మొత్తం వాళ్ళకే రావాలి అనే ఒక దురుద్దేశంతో రెండో భార్య ఎవరైతే తండ్రి ఉన్నాడో ఇద్దరూ కలిసి ఆమెని ఒక పథకం ప్రకారం చంపేసి షార్ట్ సర్క్యూట్ కారణంగా చనిపోయిందనేసి పోలీసులు నమ్మించారు మొన్నటి వరకు. అది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో తేలటంతో వారిని అదుపులో తీసుకున్నారు రాజ్ కుమార్.
ఓకే హనుమంతరావు, ఇక అయితే ఫోరెన్సిక్ రిపోర్ట్ అనేది కూడా దాదాపు మూడేళ్ల తర్వాత వచ్చింది. అసలు ఇంత జాప్యం అవడానికి కారణం ఏంటి?
అంటే ఇంత జాప్యం అవడానికి అప్పుడు వైసీపీలో ఉన్న ముఖ్య నేతలు అడ్డుపడ్డారు. ఈ విషయంలో గోప్యంగా ఇది జరగకుండా చూశారని కూడా సమాచారం రాజ్ కుమార్.
ఓకే హనుమంతరావు, ఇక వైసీపీ ముఖ్య నేతలు ఎందుకున్నారు, అసలు వాళ్ళకి ఈ కుటుంబానికి సంబంధం ఏంటి?
అంటే ఈ ఇది ముళ్ళపూడి వాళ్ళు సంబంధించింది అనేసి ఇది బయటకు వస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది అనే ఒక కోణంలో వాళ్ళని సేవ్ చేయాలనే ఒక కోణంలో కూడా వాళ్ళు ముళ్ళపూడి వాళ్ళు సంబంధించిన వాళ్ళు వీళ్ళని అడ్డుపడ్డానికి ఈ పోలీస్ వాళ్ళకి సైతం ముడుపులు అందాయని కూడా సమాచారం.
రైట్ హనుమంతరావు, ఇక మరి ఇప్పుడు తాజాగా వచ్చిన ఫోరెన్సిక్ ల్యాబ్లో అసలు అసలు నిజాలు బయటపడ్డాయి అంటున్నారు. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఆ యొక్క నిందితుల మీద కానీ అలానే అప్పుడు సహకరించిన పోలీసులు, ఇతర వైసీపీ నేతలు వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
అవునండి, ప్రస్తుతానికైతే ఆ వైసీపీ నేతలు ఈ పోలీసుల మీద అయితే చర్యలు అయితే తీసుకున్న తీసుకోవడం అయితే జరగలేదు. ఎవరైతే తండ్రి రెండో భార్య ఉన్నారో వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకున్నారు. విచారణ అయితే కొనసాగుతుంది.
అసలు అప్పట్లోనే ఈ కేసు అనుమానాస్పద మృతి అని చెప్పి తన మేన అదే అమ్మాయి అమ్మాయి వల్ల మేనమామ కానీ ఇలా అమ్మమ్మ కానీ అప్పుడే వాళ్ళు సమా ఫిర్యాదు చేశారు. కానీ అప్పుడెందుకు దీన్ని అసలు పట్టించుకోలేదు అసలు?
అంటే నాయకులు అడ్డుపడడం వల్ల కూడా ఇది గోప్యంగా ఉంచేశారు. అది కూడా ఇన్వెస్టిగేషన్ కూడా జరగకుండా చేసేసారని సమాచారం.
Okay, thank you thank you Hanumantharao.